జమ్మికుంట మండలం వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని జమ్మికుంట పట్టణ కృషి విజ్ఞాన కేంద్రంలో డాక్టర్ రాజేష్ ఆధ్వర్యంలో జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమంపై ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల సైన్స్ ఉపాధ్యాయులకి మరియు ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ కళాశాలల అధ్యాపకులకి మరియు గ్రామీణ, పట్టణ ఐసీడీఎస్ అంగన్వాడీ టీచర్స్కి ఆరోగ్య అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ ఆరోగ్య అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Huzurabad deputy D M H O doctor Chandu, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ హేమలత మరియు ఎంపీఓ మరియు ఎంపీడీఓ వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ చందు జాతీయ నులిపురుగుల నివారణ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ ఆల్బెండా జోల్ మాత్రలు ఫిబ్రవరి పది సోమవారం తప్పకుండా పిల్లలందరికీ తీసుకునేలాగా చూడాలన్నారు. ఒకటి నుండి రెండు సంవత్సరాల పిల్లలకి సగం మాత్ర మరియు మూడు నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలకి పూర్తి నాలుగు వందల ఎంజీ మాత్ర వేయాలన్నారు. చేతుల పరిశుభ్రత గురించి వివరించారు. తప్పిపోయిన పిల్లలకి నెల పదిహేడున వేయడం జరుగుతుంది. ఇక అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో deputy D M H doctor Chandu, M P D O Venkateswarlu, M E O Hemalatha, doctors Rajesh, Chandana మరియు health educators Pratap Mohan Reddy, health supervisor Sarana Ratnakumari, Kusuma Kumari, అన్ని పాఠశాలల కళాశాలల ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్స్, వైద్య సిబ్బంది మొదలగు వారు పాల్గొన్నారు.
కానీ ఈ పురుగులు అనేవి కామన్గా ఉంటాయి, జంతువుల్లో ఉంటాయి, గొర్రెలలో ఉంటాయి, బర్రెలు దేంట్లో చూసినా కూడా ఉంటుంటాయి. ఎంత ఆరోగ్యమైనా, ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా, ఎవరు చూసినా మనిషి అనేటువంటి పేగులలో, నోట్లలో చాలా రకాలమైన బ్యాక్టీరియా, వైరస్లు కానీ, బ్యాక్టీరియా కానీ, ప్రోటోజోవాలు కానీ ఇవన్నీ ఉంటుంటాయి. కొన్ని మనకు మంచి చేస్తాయి, కొన్ని మనకు చెడు చేస్తాయి. ఎందుకంటే దాన్ని ఇప్పుడు అవి బతకడం వల్ల లోపల బతకాలి అంటే మనం పేగులే అవసరం వాటికి. అక్కడైతేనే అవి బతకగలుగుతాయి, వాళ్ళ కుటుంబాన్ని నిర్మించగలుగుతాయి, జాతిని డెవలప్ చేసుకోగలుగుతాయి, ఇవన్నీ ఉంటుంటాయి అన్నట్టు. సో అవి బతకాలంటే మన దగ్గర ఉండాలి. సో అప్పుడు ఏంటి అంటే జనరల్గా ఈ డిఫరెంట్ పారాసైట్ వైరస్లు, బ్యాక్టీరియా ఏదైనా కానీ డిఫరెంట్ రూపంలో మన శరీరంలోకి ఎంటర్ అవుతాయి. ఏదో మనం దీంతోనే దాంతో నెగ్లెక్ట్ అని కాకుండా కొన్ని గాలి ద్వారా లోపలికి వస్తాయి, కొన్ని ఆహార పదార్థాల ద్వారా వస్తాయి, కొన్ని వాటర్ ద్వారా రావడము, కొన్ని ఏంటంటే స్పర్శ అంటే టచ్ చేయడం వల్ల, ఇట్లాంటివి మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్లో వస్తుంటాయి. మరి ఇదే సంబంధించిన దానిలో నులి పురుగులలో ఎంతసేపు మనం ఓపెన్ డెఫికేషను, బహిర్గతంగా మల విసర్జనలు చేయకూడదు అనేది అనుకుంటున్నాం. ఏమవుతుంది అంటే ఒకసారి బయట కనుక మల విసర్జనలు అవన్నీ చేస్తే దాంట్లో ఉన్న సిస్టులు, గుడ్లు అన్నీ ఫీకల్ మ్యాటర్లో ఉంటాయి. అవి ఎండిపోయి మంచిగా హ్యాపీగా ఉంటుంది. వర్షం కొట్టినప్పుడు కానీ, లేకుంటే దాని మీద ఈగలు వాలినప్పుడు కానీ, ఇప్పుడు ఎండాకాలంలో ఎండిపోతుంది.
దాన్ని మన అందరి మీద బాధ్యత ఉంది. దీంట్లో గ్రామ పంచాయతీగా ఈ కార్యక్రమం గురించి మేము కూడా సార్ మీ దగ్గర ఏమైనా వాయిస్ ఉంటే ఇవ్వండి, మాకు గ్రామాల్లో మైకులు ఉంటాయి. ఈ కార్యక్రమం గురించి ప్రచారం చేయడానికి మా ట్రాక్టర్లకు సంబంధించి ఇది ఉంది.
ఆ, అక్కడ కూడా మైకులు ఉంటాయి. మేము విరివిగా ప్రచారం చేయగలుగుతాం. గ్రామ పంచాయతీ ద్వారా మేము మీకు చేయాల్సిన సహాయ సహకారాలు అందిస్తాం. తర్వాత ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మనం వాడుకునే టాయిలెట్ని మన ప్రభుత్వం డబ్బులు ఇచ్చి మనం వెంటపడి మరీ కట్టించినాం. చాలా దగ్గర అవి యూజ్లో లేవు. యూజ్లో లేకపోవడం వల్ల ఓపెన్ డెఫికేషన్ అవుతుంది. ఓపెన్ డెఫికేషన్ అన్నది అనేక రకాల సమస్యలకు కారణమవుతుంది. దీంట్లో బాగా గురువులుగా మీకంటే ఎక్కువ మేము వాళ్ళని రీచ్ కావాలి. ఎప్పుడైతే చిన్నప్పుడే వాళ్ళ మైండ్లో ఓపెన్ డెఫికేషన్ అన్నది కరెక్ట్ కాదని మనం నాటగలుగుతామో అది ఆ ఫ్యామిలీని కూడా మార్చగలుగుతారు పిల్లలు. ఆ విధంగా మనం అంతా కృషి చేస్తే మన ప్రభుత్వం ప్రపంచంలో ఎక్కడ లేదంట సార్. ఓ- మనం వాడుకునే టాయిలెట్కి ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ప్రభుత్వ అధికారులు వెంటబడి కట్టించడం, అవి కూడా ఇంకా యూజ్లోకి రాలేదు. ఇంకా కట్టెలు పెట్టుకుంటున్నారు, బకెట్లు పెట్టుకుంటున్నారు, గుర్రలు కట్టుకుంటున్నారు. అవన్నీ యూజ్లోకి వచ్చే విధంగా మీ ద్వారా మోటివేషన్, మా ద్వారా, మనందరి ద్వారా మోటివేషన్ అయ్యి ఈ లక్ష్యాన్ని సాధించి ఆరోగ్య భారతాన్ని నిర్మించుకోవడంలో మనం అందరం సిన్సియర్గా కృషి చేద్దామని చెప్పేసి.
ఏదైనా ఒక అనారోగ్య సమస్యలు రావడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎవ్రీ ఇయర్, ఈ ఇయర్ అని కాదు, ఎవ్రీ ఇయర్ పిల్లలు ఈ ఆల్బెండజోల్ మాత్ర మాత్రం కంపల్సరీగా తీసుకునేలాగా మనం చర్యలు తీసుకోవాలి. అండ్ ఆల్సో ఇది మీరు హ్యాండ్ వాష్ టెక్నిక్ పిల్లల్ని మీ స్కూల్లో మీరు రిప్రజెంట్ చేస్తే, అది ప్రేయర్లో కానీ ఎక్కడైనా మీరు రిప్రజెంట్ చేస్తే, వాళ్ళు ఫుడ్ తినేటప్పుడు, తర్వాత ఎప్పుడైనా వాష్రూమ్కి వెళ్ళినా, ఫుడ్ తినే ముందు, వాష్రూమ్ నుంచి వచ్చినా ఇట్లాంటి హ్యాండ్ వాష్ ఖచ్చితంగా చేయాలి అని చెప్పి మీరు చెప్పండి. హ్యాండ్ వాష్ టెక్నిక్లో సెవెన్ స్టెప్స్ ఉంటాయి. నేను అది ఒక్కొక్కటి చెప్తాను. మాతో పాటు మీరు కూడా ఒకసారి చేయండి. అప్పుడు మీరు కూడా స్కూల్లోకి వెళ్ళి పిల్లలకి ఒకసారి రిప్రజెంట్ చేయడానికి ఈజీగా అవుతుంది.
పిల్లలు మనం కడుపు నొప్పి కడుపు నొప్పి అని స్కూల్లో స్కూల్లో అంటుంటారు. తర్వాత వాళ్ళ కడుపు నొప్పి అని స్కూల్ కూడా తప్పించడానికి ప్రయత్నిస్తుంటారు. దీనికి మెయిన్ రీజన్ ఏంది అంటే కనుక మన పిల్లలు చేతులు సరిగ్గా కడగకుండా ఒక్కొక్కసారి ఫుడ్ తినడం వల్ల కూడా, ఇప్పుడు సార్ చెప్పారు బయట అన్ని ముట్టుకొని వస్తారు, అట్లనే ఒక్కొక్కసారి ఏం చేస్తారు చేయిలు కడగకుండా కూడా వాళ్ళు అన్నం తినడం జరుగుతుంటుంది. ఇప్పుడు మీరు చాలా రోజుల నుండి అబ్జర్వ్ చేస్తున్నారు food poisoning food poisoning food poisoning ఏం ఉండదు. మన దగ్గర అన్ని రకాలుగా మంచిగానే ప్రిపేర్ చేస్తారు. ఫుడ్ పాయిజనింగ్ అయితే అందరికి కావాలి, కొందరికి కాదు కదా. అట్లా వీళ్ళు ఏంటంటే హైజీనిక్ మెయింటైన్ చేయకుండా చేయిలు సరిగ్గా కడగకుండా అట్లా ఫుడ్ తినడం జరుగుతుంది. ఏం చేస్తారంటే చేతులు ఇట్లా నీళ్ళలో ఇట్లా కడుక్కుంటారు, ఆ ప్లేట్ కూడా సరిగ్గా కడగరు, అట్లనే వచ్చేసి తింటూ ఉంటారు. దాంతో ఏమవుతుంది అంటే కనుక ఇట్లాంటి వామ్స్ ఏమన్నా ఉంటే కనుక లోపలికి పోతాయి. దాంతో ఏమవుతుంది అంటే పిల్లలు ఏం తిన్నా కానీ వాళ్ళు ఎనీమిక్ ఉంటారు, కడుపు నొప్పి లేస్తూ ఉంటుంది. ఏ ఏమైంది అంటే కనుక నాకు కడుపు నొప్పి లేస్తుంది మేడం, అందుకే నేను స్కూల్కు రాలేదంటారు. దీనివల్ల అటెండెన్స్ కూడా తక్కువైపోతుంటుంది. అయితే మెయిన్గా ఏంది అంటే కనుక మనం ఆరోగ్యంగా ఉంటేనే చక్కగా చదువుకోగలుగుతారు. ఆరోగ్యం అనేది లేకపోతే కనుక దాని మీద చదువు మీద కూడా కాన్సన్ట్రేషన్ ఉండదు. లాస్ట్ టైం ఇట్లా ఆర్బీఎస్కే వాళ్ళు కానీ వాళ్ళు కానీ వచ్చేసి.
స్కూళ్ళలో చూస్తే చాలామంది పిల్లలు ఎనీమిక్గా ఉండడము.